జరుగు కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, అలాగే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా గల్ఫ్ జనసేన తరపున హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం పలుకుతూ, మనం ఇక్కడ బ్రతుకు తెరువు కోసం బయట దేశాలకు వచ్చి తలా ఒక పని చేసుకుంటూ మన కుటుంబాలను పోషించుకుంటూ కూడా మనతో పాటు సమాజం బాగుండాలని చెప్పి ఇక్కడ ఎన్నో సేవా సంస్థలు స్థాపించి, అలాగే వివిధ పార్టీలకు కావచ్చు, వివిధ కులాల పరంగా కావచ్చు, మతాల పరంగా కావచ్చు, మనం అన్ని విధాలుగా కూడా మన ఇండియాలో ఉన్నటువంటి ఎంతో మందికి దోహదపడుతూ ముందుకు పోతున్నటువంటి వీరందరూ కూడా మహాత్ములు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒకటి చెప్తుంటాను, కోట్లు ఉన్న వాళ్ళు మాత్రమే కోటీశ్వర్లు కారు. తనకున్న వంద రూపాయల్లో అయినా పక్కన పక్కన వాడికి ఒక రూపాయి ఖర్చు పెట్టే మనసున్న మనిషే నిజమైన కోటీశ్వరుడు అని చెప్తారు. అలాంటి కోటీశ్వరులే మీరంతా, మనమంతా కూడా. Thank you, ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మన టీడీపీ నాయకులు కుదరవల్లి సుధాకర్ గారికి స్వాగతం పలుకుతూ మన కుదరవల్లి సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దిగాలి.
అక్కడ.